హలో ఫ్రెండ్స్, ఇవాళ రెడీమేడ్ టమాటా పచ్చడి చేసుకుందాం. టమాటాలని బాగా కడిగి సన్నగా ముక్కలు కట్ చేసుకొని బాండి పెట్టి నూనె కాగిన తర్వాత అందులో టమాటా ముక్కలు వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత దాని మీద ఒక మూత పెట్టి ఉంచితే చక్కగా మగ్గుతాయి అన్నమాట. అందుకని మగ్గేసేస్తే మూత పెట్టి ఉంచండి. తర్వాత దాంట్లో కావాల్సిన కారం, ఉప్పు, పసుపు, చింతపండు గుజ్జు మాత్రమే వేయాలండి. అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఆవపిండి, మెంతిపిండి అన్నీ వేయాలి. తర్వాత ఈ మగ్గినాయి చూడండి, బాగా మగ్గిన తర్వాత దాంట్లో ఈ మొత్తం వేసేయాలండి. కారం, ఉప్పు, పసుపు మొత్తం ఒకేసారి వేసేయాలండి. ఆవపిండి, మెంతిపిండి, చింతపండు గుజ్జుతో సహా మొత్తం వేసేసాక బాగా వాటిని కలపండి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. మొత్తం శుభ్రంగా కలవాలండి పైనుంచి ఇదంతా మొత్తం దానికి పట్టేటి. తర్వాత తిరమాత గింజలు వేసుకోండి. దీన్ని బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని తిరమాత బాండి పెట్టుకొని అందులో ఎండుమిరపకాయలు, తిరగమాత గింజలు అన్నీ వేసుకోండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాంట్లో ఇంగు వేసేసి దీన్ని తిరగమాత తీసుకెళ్ళి బౌల్లో వేసుకుంటే కనుక పచ్చడి బౌల్లో వేసేసి దాన్ని బాగా కలపండి. ఈ పచ్చడి మహారుచిగా ఉంటుందండి. రెడీమేడ్ 15 రోజుల వరకు నిలవ ఉంటుంది, ఏమీ పాడవదు. దీన్ని చక్కగా పక్కన పెట్టుకొని అన్నంలోనే కాక దోశలు, ఇడ్లీల్లో కూడా చాలా చాలా బాగుంటుంది.